Yeah, నా పేరు మారుతి. So I'm from Naleshwar village, Nizamabad district. So ప్రీవియస్గా అంటే టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ చేశాను నా మౌంటైనీరింగ్ జర్నీ. సో అప్పుడు నేను అంటే ఆ, మా last village and family background అయితే వ్యవసాయం నుంచి వచ్చాను. సో సో టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ చేసింది. మొన్న మొన్న నేను అంటే డెవలప్ అవ్వడం స్టార్ట్ చేశాను. సో మనీ ఇష్యూస్ వల్ల మొన్న నుంచి స్టార్ట్ చేశాను అనమాట. సో బయట నుంచి అప్పు తెచ్చుకోవడం అలాంటివి. So last year Kilimanjaro climb చేశాను, which is African highest mountain. So సిక్కింలో నాది బేసిక్ మౌంటైనింగ్ కోర్స్ అయిపోయింది. సో దాని తర్వాత రీసెంట్గా ఆగస్ట్లో మన ఇండిపెండెన్స్ డే రోజు ఎల్బ్రూస్, యూరోప్ హైయెస్ట్ మౌంటైన్, రష్యాలో ఉంటుంది. సో అది అభి అంటే అధిరోహించడం జరిగింది.
ఎన్ని రోజులు ఎక్కావు?
So
ఫైవ్ థౌజండ్ మీటర్స్ ఎన్ని రోజులు ఎక్కావు?
yeah five thousand six hundred forty two meters. నేను ఎయిట్ డేస్ పట్టింది sir.
Eight days చెప్పు.
So I was aim to అంటే ఫిఫ్టీన్త్ రోజు ఇండియన్ ఇండిపెండెన్స్ డే రోజు సబ్మిట్ చేయడానికి వెళ్ళాం. బట్ వెదర్ కండిషన్స్ వల్ల మైనస్ థర్టీ అరౌండ్ ఉండే sir. So my guide was told like after two days we can try. So ఇప్పుడైతే ట్రై చేయొద్దు, పైన విండ్ కూడా బాగా థర్టీ స్పీడ్లో ఉంది సార్. బట్ ఎక్విప్మెంట్ కూడా చాలా హై హెవీగా ఉంటుంది. So I was climb on August seventeen sir. దానివల్ల so eight days it got total trip was like sixteen days పట్టింది సార్. సో దానికి నేను ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్ అట్లా లోన్ తీసుకొని వెళ్ళాను. ప్రీవియస్ కూడా కిలిమంజారో కూడా అంతే చేశాను. సో అంటే ఫస్ట్ స్టెప్పే మనకు ఎవరు సపోర్ట్ చేస్తారు. సో అందువల్ల నేనే ఫస్ట్ ఫస్ట్ మనం ప్రూవ్ చేసుకుంటేనే నెక్స్ట్ కొందరు తెలిసి so I can get support అని తెలిసి so I started my journey sir.
Right.